హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు మరమరాలతో చాలా సింపుల్గా ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు మరమరాలు తీసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. వీటిని మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. తర్వాత అరకప్పు వచ్చేసి అటుకులు తీసుకున్నాము. ఇవి వచ్చేసి ముద్దటుకులు అండి. పలుచగా ఉన్న అటుకులు తీసుకోవద్దు, ముద్దటుకులు అయితే బాగుంటుంది recipe కి. ఇప్పుడు నీళ్లు పోసి మంచిగా రెండు సార్లు కడిగేసుకుందాము. మనకి అటుకులు వచ్చేసి మునిగిపోతాయండి. చూ చూసారు కదా, మరమరాలు పైకి ఎలా తేలుతున్నాయి అన్నమాట. ఇలా చేత్తో కొంచెం మనం ముంచి కడుక్కున్నామంటే చక్కగా అవి నానిపోతాయి మరమరాలు కూడాను. ఇవి మనం కడుక్కునే లోపల చక్కగా నానిపోతాయండి మరమరాలు. ఇప్పుడు ఈ నీరంతా వంపేసేసుకుని నీళ్ళు ఏమీ లేకుండా దీనిలో వచ్చి రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందాము. ఇంకా దీంట్లో అయితే కొంచెం నీళ్ళు పడతాయండి, కానీ నీళ్ళు వేసుకోకుండా ఈ పెరుగు కప్పులోనే మనం ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేసేసి ఆ నీళ్ళని వేసుకుందాము, సరిపోతుంది. ఇంకా ఇదంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. నానాలండి, ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఇవి చక్కగా నానిపోయినాయండి. ఒకసారి మంచిగా ఇలా కలిపేసేసుకున్న తర్వాత చేతితో మరీ మెత్తగా కాకుండా కొంచెం ఊరికే మనం అలా ప్రెస్ చేసి కలుపుకుందాము. ఎందుకంటే ఇవి ఆల్రెడీ నానిపోయినాయి కాబట్టి ఇంకెక్కువ కలుపుకున్నాం అనుకోండి మరీ పిండి పిండిగా అయిపోతుందన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి, ఒక చిన్న సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకున్నాము, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక చిన్న సైజు బంగాళదుంపని ఉడకపెట్టుకొని ఇలా తురుము వేసుకున్నామండి. రుచికి సరిపడినంత ఉప్పు, అర tea spoon red chilli flakes, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాము.
సాయంత్రం పూట అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచి క్రిస్పీగా. ఉడకబెట్టిన పచ్చి బఠానీలు అరకప్పు అనమాట అండి ఇవి. చూసారుగా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి అనమాట. అందుకని మనం ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది, ముందే వేసుకోవాల్సిన అవసరం లేదండి. వీటిని మ్యాష్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలానే వేసేసుకుందాము. అక్కడక్కడ కొంచెం నలుపుకున్నాం అనుకోండి, ఇలా కొంచెం మనకి సాఫ్ట్ అవుతుంది. కొంచెం అలానే మనకి పప్పులు పప్పులుగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి వేయొద్దండి. ఈ పిండిని మంచిగా నొక్కి కలుపుకున్నాం అనుకోండి, మనకి దానిలో ఉండే తేమకి చక్కగా కలిసిపోతుందనమాట పిండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, వేళ్ళకి ఇలా నూనె అప్లై చేసుకుని కొంచెం కొంచెం చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని మనం చేతిలో అరచేతిలోనే టిక్కీలాగా ప్రెస్ చేసేసుకున్నాము. మీరు లేదనుకోండి ఒక బటర్ పేపర్ కానీ అరిటాక్ కానీ ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మరీ పలచగా కాకుండా కొంచెం ఇలా మీడియంగా ఉండేటట్టుగా ప్రెస్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. అన్నీ ఇలా రెడీ చేసేసుకుందామండి. ఇంకొకటి కూడా చేసి చూపెడతాను. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిందండి. పట్టినన్ని వేసుకుని మనం చక్కగా వేపేసుకుందాం. అయితే స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడు చక్కగా మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుంది. లేదంటే వెయ్యగానే పైన మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా ఒక పక్క చక్కగా మనకి ఎర్రగా కాలిన తర్వాత రెండో పక్క కూడా మార్చుకుందాం. రెండు పక్కల ఎర్రగా కాలనిసి తీసుకుందామండి. పైన లేయర్ మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
చూసారు కదా, చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయిందండి. తీసేసుకుందాము. అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసేసుకుందామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.